ప్రకృతి విలయ ప్రతాపంతో సర్వం కోల్పోయిన బాధితుల కోసం తాను కిడ్డీ బ్యాంకు లో జమ చేసుకున్న మూడు వేల రూపాయలను సీఎం సహాయ నిధికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విద్యార్థిని అందించి పెద్ద మనసు చాటుకున్న సంఘటన మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్లో చోటు చేసుకుంది. పట్టణంలోని ఓ ప్రైవేట్ పాఠశాలలో పదో తరగతి చదువుతున్న సాయి సింధు అనే విద్యార్థిని కిడ్డీ బ్యాంకు లో జమ చేసుకున్న మూడు వేల రూపాయలు ముఖ్యమంత్రికి అందజేశారు. మంచి మనసుంటే మార్గం ఉంటుందని, అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేయవచ్చని ఈ చిన్నారి అందించిన విరాళమే నిదర్శనం. విద్యార్థిని ఔదార్యాన్ని సీఎం అభినందించి కాసేపు ముచ్చటించారు. చిన్న వయసే అయినా అంత పెద్ద మనసుతో సర్వం కోల్పోయిన బాధితుల కోసం చిట్టి చేతులు చేయూతను చూసి పలువురు కొనియాడారు.
సీఎం గారి నిధులకి వారు ఒకరోజు వేతనాన్ని ఇవ్వటానికి వచ్చారు. వారు.
రెడ్డికి విద్య ప్రకృతి విలయ ప్రతాపంతో సర్వం కోల్పోయిన బాధితుల కోసం తాను కిడ్డీ బ్యాంకు లో జమ చేసుకున్న మూడు వేల రూపాయలను సీఎం సహాయ నిధికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విద్యార్థిని అందించి పెద్ద మనసు చాటుకున్న సంఘటన మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్లో చోటు చేసుకుంది. పట్టణంలోని ఓ ప్రైవేట్ పాఠశాలలో పదో తరగతి చదువుతున్న సాయి సింధు అనే విద్యార్థిని కిడ్డీ బ్యాంకు లో జమ చేసుకున్న మూడు వేల రూపాయలు ముఖ్యమంత్రికి అందజేశారు. మంచి మనసుంటే మార్గం ఉంటుందని, అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేయవచ్చని ఈ చిన్నారి అందించిన విరాళమే నిదర్శనం. విద్యార్థిని ఔదార్యాన్ని సీఎం అభినందించి కాసేపు ముచ్చటించారు. చిన్న వయసే అయినా అంత పెద్ద మనసుతో సర్వం కోల్పోయిన బాధితుల కోసం చిట్టి చేతులు చేయూతను చూసి పలువురు కొనియాడారు.